ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు అదే వేదిక మీదకెంచి ప్రజల ముఖ్యమంత్రి అయినటువంటి చిత్తశుద్ధి ఉన్న నాయకుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? రాజకీయాలకు అతీతంగా భేషజాలకి పోకుండా నా తెలంగాణ ప్రజలకి మేమిచ్చినటువంటి హామీలలో నెరవేర్చడానికి పెద్దన్న పాత్ర లెక్క కేంద్రం ముందుకు రావాలి, దానికి ఎన్ని మెట్లైనా మేము దిగడానికి సిద్ధం, పేరు గురించి పాకులాడేది లేదు, రాజకీయాలు చేసేటటువంటి అంశమే కాదు sir, end of the day అందరూ తెలంగాణ ప్రజలకి సంక్షేమాలు అందించనీకే మీరైనా మేమైనా కూడా కలిసి ముందుకు నడుద్దాం, దానికి మా ప్రభుత్వం నుంచి మేము ఎన్ని మెట్లైనా దిగుతామని చెప్పి మేము చెప్పినామా లేదా? దేనికోసం అన్నామన్నా మేము దేనికోసం చెప్పినాం? 6 లక్షల రూపాయలు మేము ఇస్తుంటే 72,000 రూపాయలు నీ పథకం అవి ఇయ్యలే ఇప్పటిదాకా, ఇయ్యండి సార్ అని చెప్పి మేము అడిగినాం. ఎందుకనంటే ఉంటున్నటువంటి ఆర్థిక పరిస్థితులల్లా ఎంతో కొంత కేంద్రం కెంచి పథకం కెంచి వస్తే ఇంత ఆసరు ఉంటుంది అనేటటువంటి చిత్తశుద్ధి. అది శాతం కూడా లెక్క పెడితే ఎంత అవుతుందన్నా 10 నుంచి 15% మధ్యలో అవుతుంది. మనం పెట్టేటటువంటి పైసలల్లా కేంద్రం కెంచి వచ్చేటటువంటి సహాయం ఒక 10 నుంచి 15% అవుతుంది మనకు మేలు చేసేది. ఆ 10 నుంచి 10% కూడా ఎందుకు వద్దనాలే, వాళ్ళకిట్ట ఇస్తే ఇంకో 10-15% మంది జనాలకి ఇంకిండ్లు కూడా కట్టియవచ్చు కదా అనేటటువంటి ఉద్దేశం మాదన్న. మా చిత్తశుద్ధిని మీరు ఈరోజు రాజకీయాలకు వాడుకుంటా ఈ దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి వాళ్ళని నోటికి వచ్చినట్టు మీరు వాడుకుంటా మీరు అహంకారాన్ని ప్రదర్శిస్తే అయినా ప్రజలకే వదిలిపెడుతున్నాం మేము. ఎందుకంటే రూపాయి రాష్ట్ర సర్కార్ ఖర్చు చేస్తుంటే 12 పైసలు, 13 పైసలు, 14 పైసలు అది ఎంత లెక్క అవుతుందో ఇచ్చేటటువంటి నువ్వు అది ఇంకా ఇయ్యలేదు, అడుగుతున్నాం మేము. ఇచ్చేదానికే నువ్వు పెట్టేటటువంటి కండిషన్ ఏంది? మా పేరే పెట్టాలి, మా పేరు పెట్టకపోతే ఎవరికి ఇల్లు కట్టించేదే లేదంటావా? ప్రజలను నేను కూడా అడుగుతా ఉన్నా, రూపాయి రాష్ట్ర సర్కారు పెడితే ఓ 13 పైసలు కేంద్ర సర్కారు గిట్ట పెడితే దాంట్లో ఎవరి పేరు పెట్టాలండి? ఎవరి పేరు పెడతారు మీరు చెప్పండి? మేము చెప్తున్నాం మొత్తం ప్రజలకు కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టిండ్రి సార్, మీ పేరే పెట్టుకోండి, మొత్తం మీ పేరే పెట్టుకోండి. ఇక్కడ మేము పేరు కోసం పాకులాడతలేదు, దయచేసి మీరు ఇది అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మాకు పేరు గురించి పాకులాడడం కాదు, పేద ప్రజలకి ఇల్లు కట్టించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి ప్రజా ప్రభుత్వం. 10 సంవత్సరాల నుంచి కేంద్ర సర్కారులు ఉంటున్నటువంటి బీజేపీ వాళ్ళు రాష్ట్ర సర్కారు మీద, రాష్ట్ర సర్కారులో ఉంటున్నటువంటి వాళ్ళేమో కేంద్ర సర్కారు మీద ఒకరి మీద ఒకటి బురద చల్లుకుర్రు, ప్రజల నోట్ల మాత్రం మనుగొట్టిర్రు. ఇది మనందరికీ తెలిసినటువంటిది. ఎంతమందికి ఇల్లు కట్టించిండండి? ఎవరికైనా ఇల్లు కట్టించిండ్రా? ఇల్లు కట్టించినటువంటి చరిత్ర ఉందా? దాంట్లో కేంద్రం యొక్క సహకారం గిట్ట ఏమన్నా ఉండే? ఈరోజు మేము అంటున్నాం కాబట్టి, మేము అడుగుతున్నాం కాబట్టి ఎంత సహకారం మీ పథకం చెప్పినా అన్నిట్లల్లో కూడా మీ సహాయ సహకారాలు మాకు అందించుండ్రి. తద్వారా క్షేత్రస్థాయిలో ఈరోజు మనకు అర్థమైతే లేదా, 10 సంవత్సరాలల్లా సంక్షేమాలు దూరమైనటువంటి ప్రజలు ఒక గ్రామ సభ పెడితే తండోపతండాలకు వస్తారు. దాంట్లో ఎవరైనా సంక్షేమం పాపం దరఖాస్తు విషయంలో కూడా ఒక రోజు అటు ఇటు అయితే కూడా వారి యొక్క బాధని దాన్ని ఏదో భూతద్దంలో చూపించేటటువంటిది. బరాబర్ మా సర్కారు నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు చేస్తున్నటువంటి అన్ని దరఖాస్తులను కూడా పరిశీలించి అర్హులందరికీ కూడా సంక్షేమాలు అందించడమే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముందుకు పోతా ఉన్నాడు, యావత్ యంత్రాంగాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు మా క్యాబినెట్లో మా మంత్రులు మొత్తం క్షేత్రస్థాయిలో ఈరోజు ఏ రోజైనా 10 సంవత్సరాలు ఇట్లా గ్రామ సభలు పెట్టి దరఖాస్తులు తీసుకొని వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసినటువంటిది ఏ రోజైనా చూసినామా? కనీసం మనం కనీసం కలిసేటటువంటి నాయకులే దిక్కు లేకుంటుండే, సచివాలయం అనేటటువంటిదే ఎవరికి తెలియకపాయే, ప్రగతి భవన్ గోడలు అనేటటువంటిది ఎవరికి అందనటువంటి ఎత్తుకుండే, అట్లాంటిది వాళ్ళు నడిపించారు. వాళ్ళ మీద బురద చల్లుకుంటా, వాళ్ళు మీ మీద బురద చల్లుకుంటా, కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఎవరు ఇవ్వకుండా మొత్తం మీద తెలంగాణ ప్రజల నోట్ల మాత్రం మనుగొట్టిరు. ఇక రెండో విషయానికి రేషన్ కార్డుల గురించి కూడా మాట్లాడదాం. రేషన్ కార్డులకి సంబంధించి ఆయన అంటాడు, ప్రతి రేషన్ కార్డులో వచ్చేటటువంటి బియ్యం కానీ పప్పులు కానీ ఉప్పులు కానీ ఇంకేమైనా ఉంటే అన్నీ కూడా కేంద్రంకించి కేంద్ర పైసలతో వస్తున్నాయంట. ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కేంద్రం నుంచి ఇచ్చినటువంటి రేషన్ కార్డులు అంటే గుర్తింపు ఇచ్చి కేవలం 5 కేజీల బియ్యం ఇస్తున్నటువంటి రేషన్ కార్డులు ఎన్నో తెలుసా? 54,66,000. ఇది గుర్తుపెట్టుకోండి, 54,66,000 రేషన్ కార్డులని మాత్రమే గుర్తింపునిస్తూ వాళ్ళకి అందులో కార్డులలో ఉంటున్నటువంటి మనుషులకి మనిషికి 5 కిలోల బియ్యం కేంద్ర సహకారం కించి మనకి ఇస్తుంది. ఇది పథకం రేషన్ కార్డులది. కానీ అసలు తెలంగాణలో ఉంటున్నటువంటి రేషన్ కార్డులు ఎన్ని? ఈరోజు తెలంగాణలో ఉంటున్నటువంటి రేషన్ కార్డులు ఎన్ని అంటే 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వాళ్ళు ఇస్తుంది కేవలము 54,66,000 రేషన్ కార్డులకి మాత్రమే బియ్యం మాత్రమే ఇస్తుండ్రు. మిగతా వాళ్ళు అందరికీ కూడా రాష్ట్ర సర్కారు నుంచి మన జోబులకెంచి మనం బియ్యం కొనుక్కొని మనము ప్రజలకు ఇస్తున్నాము. ఈరోజు కొత్త రేషన్ కార్డులను కూడా నిన్నటి నుంచి ఏదైతే ప్రారంభోత్సవం మనం చేసినామో, దరఖాస్తులు తీసుకుంటున్నామో అవన్నిటికీ కూడా రాష్ట్ర సర్కారు మా జోబులకెంచి ఆ సంక్షేమాన్ని మేము ఈ రాష్ట్ర ఖజానా నుంచి ఇస్తున్నాము.